వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా సర్వకార్యేషు సర్వదా. వినాయక నవరాత్రుల్లో మనం ఆఖరి రోజు దగ్గరికి వస్తున్నాం. ఈ సందర్భంలో గణనీయం గణేష వైభవం అనేటువంటి విషయం మీద కొంత విషయ అవగాహన కలగాలని చెప్పి దానికి సంబంధించినటువంటి అనేక మంది ఋషులు అందించినటువంటి జ్ఞానాన్ని ఆధారంగా చేసుకున్నాం. గణేష, ముద్గర, స్కాంద, బ్రహ్మవైవర్త పురాణాల ఆధారంగా విఘ్నేశ ఆవిర్భావం మనం వినాయక వ్రతం రోజున విన్నాం, చదువుకుంటూనే ఉంటాం చాలా సంవత్సరాల నుంచి. అయితే భక్తి అంటే ఏమిటి అసలు, అక్కడి నుంచి మనం ప్రారంభిద్దాం. భక్తి అంటే ప్రేమ. భక్తి ప్రేమ రెండు కనుక కలిస్తే దాన్ని పూర్ణత్వం అంటారు. ఆ పూర్ణత్వాన్ని సాధించడం కోసం మనిషి నిర్విరామమైన కృషి చేయాలి. మనం ఏ పని చేసినా, ఏ సంకల్పం చేసినా మనం అనుకున్న అనుకున్నట్టుగా, అంటే నిర్విఘ్నేన పరిసమాప్త్యర్థం గణపతి పూజాం కరిష్యే అని చెప్పి మనం నీళ్లు స్పృశిస్తాం. అంటే బాల్యంలో చేసేటువంటి అన్ని ప్రక్రియలు, ఇప్పుడు బారసాల లేక నామకరణం, చౌలోపాసన, ఉపనయనం, వివాహం, ఇంట్లో సత్యనారాయణ వ్రతం, ఏ పనున్నా చేయండి, ఈ పని సవ్యంగా సాగాలంటే చాలా హరిత గణపతి పశువు విఘ్నేశ్వరుడు ప్రారంభిస్తాం. చెప్పినప్పుడు పదహారు నామాలు చెప్పుకుంటాం, మీ అందరికీ పరిచయం. సుముఖశ్చైకితంతశ్చ కపిలో గజకర్ణక లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిప ధూమకేతుర్గణాధ్యక్ష ఫాలచంద్రో గజానన. వీటిల్లో ఈ విస్తృత విజ్ఞానంలో తొంభై రెండు మంది గణపతులు ఉన్నారట. అందులో కనీసంలో ముప్పై రెండు. ఆ ముప్పై రెండులో కూడా కొంతమంది గోళం చేస్తే ఏం చేస్తే ఏమిటి ఫలితం అని ఆశించే ఈరోజు. అందుకనే మన కవులు కూడా ఒక చోట ఫలశ్రుతి ముందు చెప్పి తర్వాత విషయం చెప్పారు. అలాంటిది మనకి ఆదిత్య హృదయం. ఆదిత్య హృదయాన్ని అలా ఉంచితే ఏ పనైనా సవ్యంగా మనం చెయ్యాలి. అందుకని ఏం చేస్తున్నాం మనం మనం భగవంతుడి మీద అపేక్ష పెట్టుకుంటాం. భగవంతుడు ఎలాంటి ఇక్కట్టు రాకుండా చెయ్యి, చాలా పెద్ద ఎత్తున ప్రయాణం చేసుకున్నాం అని చెప్పి. అంటే భగవంతుడు అంటే ఏమిటి? సృష్టి స్థితి లయ. జీఓడి గాడ్ అంటే G for generation, O for ordination and D for destruction.
సృష్టి అంటే జనరేషన్, ఆర్గనైజేషన్ పోషణ, డిస్ట్రక్షన్ లయం. లయం అంటే ఏదో భయాంగా ఊహించుకోకూడదు. ఒక చిన్న గ్లాసులో పంచదార వేసి నీళ్లు వేసి చెంచాదో తిప్పితే ఆ ఏర్పడేటువంటి సృష్టి మనమే ఆశ్చర్యపోతాం. కనుక ఈ మూడింటికి కారణమైనటువంటి వాటిలో ముఖ్యంగా స్థితి లయ. సృష్టి మాటం స్థితి అంటే విష్ణువు, లయ అంటే మళ్ళీ తన కడుపులో తీసుకోవడం శివుడు. ఇది కాక ఈ శక్తికి మూలం ఉన్నది ఆదిశక్తి, ఆవిడే మనకి అంబిక అంటాం. వీళ్ళు కాక సూర్యుడు, సూర్యుడు జగచ్చక్షు, అన్నింటికి మించి గణనాథుడు. గణనాథుడు ఎప్పుడు అంటే అస్య ప్రణవవాచక అని పతంజలి మహర్షి చెప్పాడు. ముందు శబ్దం నుంచి ప్రణవం పుట్టింది. ప్రణవాన్ని కనుక మనం రాస్తే ఓం అని రాస్తాం, ఒక మూడు అంకెలాగా. అంటే ఏంటి ఆ ప్రణవం ఎన్నిసార్లు నువ్వు ఉచ్చరించినా నవ కొత్తగానే ఉంటుంది. అలుపు సొలుపు లేకుండా మీరు ప్రాణాయామం చేసేటప్పుడు ఓం ఓం అంటే ఆ శబ్దం వినపడుతుంది. ఈ ఐదుగురిని అంటే ఈ యొక్క దీంట్లో ఈ విశ్వాసం అటు వైష్ణవ, ఇటు శైవ, ఇటు అమ్మవారి శాక్తీయాలు కూడా సరిసమానంగా పంచాయతీ రెండు శంకర భగవత్పాదులు వారు ఏర్పాటు చేశారు. అయితే వీటి పక్కన వెలుగుచ్చి మనం చూపించేటువంటి ఒక దీపారాధన ఉంది, అదే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. దాంతో కలిపి ఆరు. ఆరు అంటే షణ్మత స్థాపకుడు శంకరాచార్యుల వారు. కనుక ఈ ముప్పై రెండు గణపతిలో లక్ష్మీ గణపతి, ధూమ్ర గణపతి, హేరంబ గణపతి, లంబోదర గణపతి, శ్వేతార్క గణపతి ఇలా చెప్పుకుంటూ పోతే అనేక వస్తాయి. ఏ గణపతిని పూజిస్తే ఏ ఫలితం, అందులో ఉన్న ఆ తత్వం ఏమిటి తెలుసుకుంటే మనకి చాలా ఆనందంగా ఉంటుంది. మొట్టమొదట ధూమ్ర గణపతి ఇప్పుడు ఉన్నది మన కలియుగంలో ప్రథమ పాదంలో. ప్రథమ పాదం కూడా పూర్తి కాల, కానీ ముందు రాబోయేటువంటి గణపతి ఎవరయ్యా అంటే ధూమ్ర గణపతి. అంటే మనకి పొగ రంగులో ఉంటాడు. ఆయన ఆరాధిస్తే కొన్ని మనకి ఇబ్బందులు కలుగుతాయి అని చెప్పారు. ఆ తర్వాత మనకి లక్ష్మీ గణపతి వచ్చేంత వరకు మనకి లలితోపాఖ్యానంలో వస్తుంది. అమ్మవారి యొక్క సైన్యం అంతా నిర్వీర్యమైపోయారు. దానికి కారణం ఏంటంటే అటు పక్కన శత్రుపక్షంలో భండాసురుడు వైపు ఉన్నటువంటి విశుక్రుడు ఒక విఘ్న యంత్రాన్ని ఏర్పాటు చేశాడు. దానివల్ల వీళ్ళకి బాగా నిద్రపోవడం, సోమరితనం, అలసత్వం, యుద్ధానికి సిద్ధంగా. ఈ ఇబ్బందిని అమ్మకి అమ్మగారికి ఈ యొక్క సైనికులు దండిని వీళ్ళంతా విన్నవించారు. ఎప్పుడైతే విన్నవించారో ఆవిడ ఒక్కసారి ఉన్న చోటు నుంచే ఆ కామేశ్వర యొక్క ఆ లోకం వైపు చూసిందట. కామేశ్వర ముఖాలోక కల్పిత గణేశ్వర అని వస్తుంది మనకి. అని చూపులు కలిసిన శుభవేళ, వాడు జ్యోతి స్వరూపుడు. వెంటనే ఈయన వచ్చాడు, లక్ష్మీపతి ఆవిర్భావం. ఆయనకు ఒక పది చేతులు, ఒక చేతిలో అమృతబిందు, ఒక చేతిలో మోదకం, మరి వాహనం వర్ణించారు. ఆ వర్ణించేప్పుడు ఏం చెప్పారు? ఆయన బహుబీజ పండుడు పట్టుకున్నాడు. అందుకని అక్కడ కూడా మనకి ధ్యాన శ్లోకం బీజాపూరగదేక్షు కార్ముకుల సచ్చక్రాబ్జపాసోత్పల వ్రీహగ్రస్వవిషాణ రత్నకలశ ప్రోజ్జత్కరాంభోరుహు ధ్యేయో వల్లభయా సపద్మకరయా సృష్టోజ్వలద్భూషయా విశ్వోత్పత్తి విపత్తి సంస్థితకరో విఘ్నో విశిష్టార్ధదహాం. ఎప్పుడైతే ఆయన ఈ రకంగా ఆవిర్భవించాడో కర్తవ్యోన్ముఖుడయ్యాడు, విషయం తెలుసుకున్నాడు. ఆతల వైపు వెళ్ళిపోయి తను ఆ యొక్క శక్తితో ఆ పాతిన విఘ్నయంత్రాన్ని చూర్ణం చేసేసాడు. చూర్ణం చేయగానే మళ్ళీ అంతా తేజవంతులయ్యారు. యుద్ధం సులభంగా జరిగింది. ఇలాంటి పని చేయాలని ఆవిడ చేసిన సింపుల్గా కామేశ్వర ముఖాలు అంటే ఆవిడ పుట్ట ఆయన పుట్టంగానే ఆవిడ ఆయన చేసిన పని ఆవిడ చాలా ఆనందించి ఇలా ఆశీర్వదించింది. నువ్వు ప్రథమ పూజనీయుడు, ఎవరు ఏ పూజ చేసినా నీ పూజతో ప్రారంభించాలన్నాడు. ఇలా తల్లికి సహాయపడ్డాడు. త్రిపురాసుర యుద్ధంలో తండ్రికి సహాయపడ్డాడు. హిరణ్యకశపు వధలో విష్ణుమూర్తికి సహాయపడ్డాడు. అలాగే ఇంద్రుడికి వృత్రాసుర సంహారంలో ఎవరికైనా ప్రథమం పూజ చేసి యుద్ధానికి బయలుదేరారు, వాళ్ళు విజయాన్ని పొందాడు. సూర్యుడు శక్తి పొందుకున్నాడు, చంద్రుడు ఇదయ్యాడు. విశ్వామిత్రుడు ఎన్ని రకాలైన బ్రహ్మర్షుడు విచ్చుకోవాలని ఎన్ని చోట్లు మారి తపస్సు చేసినా కుదరకపోతే ఈయన యొక్క స్ఫురణ వల్లే కృతకృష్యుడయ్యాడు. ఇంత లక్ష్మీ గణపతి కథ మనకు అర్థమైంది. ఇకపోతే హేరంబ గణపతి ఉన్నారు. ఊరికే పేర్లు చెప్పడం హేరంబాయ నమః అంటే హేరంబ అంటే హేరంబ జనని శ్రీమాత జనని భవానీ జగదంబే మా భవానీ జగదంబే మా. పాట సవ్యంగా పాడుతున్నారు, అందంగా ఉంది. కానీ హేరంబ అంటే ఏమిటి? హే అంటే దీనవాచకం. కష్టం వచ్చినప్పుడు హే రామ, హే కృష్ణ, హే సాయి అని అంటాం. మరి రంబ అంటే ఏంటండి? రక్షణ. అంటే దీనంగా ఉన్న వాళ్ళని రక్షించేటువంటి వాడే హే రంబ గణపతి. ఆయన ఆకారం ఎలా ఉంటుంది? ఆయన నరసింహస్వామి గణేశుడి యొక్క కలిపిన అవసరం అవతారం. ఐదు శిరస్సులు, పది చేతులు. ఆయన్ని మనం ప్రార్థిస్తే రక్షకుడుగా మన వెంట ఉంటాడు. ఇక లంబోదర గణపతి, ఈ ముఖ్యమైన గణపతుల గురించి ఇక్కడ నిర్వచిస్తున్నాను నేను. ఇందులో లం, రమ్, గమ్ అనే అక్షరాలు ఉన్నాయి. లం అనేది ఏంటంటే భూతత్వం, రమ్ అనేది అగ్నితత్వం, గమ్ అనేది గణపతత్వం. పృథ్వీతత్వం అంటే మనం మనకి సాయంకాలం మన నుంచి మట్టి వచ్చేస్తుంది. మట్టికి మనకి దగ్గర సంబంధం అంటే మట్టిలోనే కలుస్తాం అనే అర్థాన్ని కూడా మనం తీసుకోవచ్చు. ఈ పృథ్వీతత్వంలో మన ఏ శరీరం ఏర్పడిందో దానికి కొంత అస్తవ్యస్తంగా అవస్థలు వస్తుంటాయి. ఇక రమ్ అనేది ఏమిటంటే ఏదో కొన్ని గత జన్మ ప్రారంధాలు లేక కర్మల వల్ల మనం ఈనాడు అనుభవిస్తున్నాం. ఈనాడు అనుభవించడానికి అది చేసిన కర్మము చెడని పదార్థమని అది మనం వెంటాడుతూనే ఉంటుంది. మరి దాని నుంచి కాపాడడానికి ఎవడు సిద్ధుడు? ప్రథమ ఆయుర్వేదం గం గణపతి, గణపతి మనకి సిద్ధుడు. చూడండి, మనకి జీర్ణ సమస్యలు ఉంటుంటాయి శరీరంలో. ఇది ఆయుర్వేదంగా ఉపకరించేటువంటి మందు కూడా. స్ట్రెస్, ప్రతి చిన్న దానికి భయం, జరుగుతుందా జరగదా, స్కూల్కి వెళ్ళిన పిల్లలు తిరిగి వస్తారా లేదా, వర్షాలు వస్తాయా, ఎండ వస్తుందా, ప్రతి చిన్న విషయాన్ని భూతద్దంలో చూసి తను చికాకు పడి పక్క వాళ్ళు చికాకు పెట్టడం అనేది చాలా ఉంది. ఒక్కొక్కప్పుడు దీని తీవ్ర స్థాయిలో అసలు ఎందుకు బతకాలి, ఎవరి కోసం బతకాలి? నిర్లిప్తత, నిరాశ, నిస్పృహ ఇన్నొస్తాయి. ఏం చేయాలి? దీనికి కారణం ఏమిటి? మనకి మిగతా జంతుజాలం కన్నా మానవుడు జంతువునాం నరజన్మ దుర్లభం కాదు. మనకన్నా గోవు ఉంది, అది ఇంకా గొప్ప జన్మే. అది మనది ఉత్తమం. ఏంటంటే మనకి ఉత్తమమైన ఆలోచనల కోసమని ఒక విచక్షణా జ్ఞానం ఇచ్చాడు భగవంతుడు మనకి. దాంతో ఆలోచిస్తే దీనికి కారణం ఏమిటంటే కోరికలు. ఆ కోరికలు తీరకపోతే వచ్చేది ఏమిటండి? క్రోధం. అసలు కోరికల నుంచి కామం వల్ల క్రోధం, క్రోధం వల్ల మోహం. ఈ అరిషడ్ వర్గాలు ఒక యూనిట్ వెళ్ళే మనం వెంటపడుతూ ఉంటాయి. వాటిని ముందు అదుపులో పెట్టుకోవాలి. అది అదుపులో పెట్టుకోవడం అనేది మామూలుగా అసలు పిచ్చి కుదిరితే కానీ పెళ్లి కుదరదు, పెళ్లి కుదిరితే కానీ పిచ్చి కుదరదు. అది ఆలోచించడానికి అవకాశం ఉండాలి కదా. అందువల్ల ఏం చేశాడంటే ఈ మంత్రాన్ని గణపతిని ఉద్దేశించి చేస్తే ఆ క్రోధాన్ని గనక అదుపులో పెట్టుకుంటే మనం క్రమక్రమంగా గ్లాసు మంచినీళ్ళు తాగటం, లేదా మైండ్ డైవర్ట్ చేయటం, మనమే తగ్గటం, సమాధాన పడటం. ఎవరన్నా ఏదైనా మంచి పని చేశారు స్వాగతిస్తాం. పోనీ చిన్నవాళ్ళైతే చెప్పి చూస్తామని ఒక పాట ఉంది. పెద్దవాళ్ళని ఏం చేస్తాం? కానీ చిన్నవాళ్ళకి ఏం చేస్తాం మనం? సంస్కరిస్తాం. ఇక ఏది కాకపోతే బలు చిన్నపిల్లలకి శిక్ష అనేది శిక్షణలో భాగం. ఆ శిక్ష చేస్తే కానీ వాళ్ళు చదువులో పైకి రారు. అక్కడ మోహం పెంచుకుంటే పిల్లలు పాడైపోతారు. అందువల్ల వీటన్నింటి ఒకదానికి ఒకటి లంకె ఉంది గనక ఆ క్రోధాన్ని అదుపు చేసుకునేటువంటి మంత్రాన్ని చక్కగా గణపతిని చూసుకుంటూ చూసుకోవాలి. లంబోదరం. లంబోదరం అంటే పొట్ట చాలా పెద్దది, చాలా చాలా చిన్నది. ఉదరమే కదా మన ఉదర వ్యాధులు, ఈ యొక్క జాండీసు, జీర్ణాశ్రయం, అరుగుదల, ముఖ్యంగా గ్యాసు. ఈ గ్యాస్ వల్లే స్ట్రెస్. కనుక ఓం లంబోదరాయ విద్మహే క్రోధహంత్రీయ చ తన్నో దంతి ప్రచోదయాత్. కనుక ప్రతి వెనకాల ఉన్న నేపథ్యం తెలుసుకుని దానికి తగిన మందు వేసుకోవాలి. ఎక్కడ పడితే అక్కడ పరిగెత్తకూడదు. నువ్వు ఉన్న చోట ఉండు, నీలో నువ్వు ఆలోచించుకో. నువ్వు ఎంత మంచి చేసినా ఒకప్పుడు నీకు తెలియకుండా మిథ్యాపవాదాలను వస్తూ ఉంటాయి. వాటి నుంచి మహనీయులు బయటపడ్డారు. దానికి ఉదాహరణ శమంతకమణోపాఖ్యానంలో కృష్ణుడి యొక్క పాత్ర. ఆయన మహానుభావుడు. మనకెట్లా మనకు ఒక పెద్ద మనకి తొయ్యాలి, శాస్త్రజ్ఞానం తెలియాలి. ఈ రెండు తెలియపోవటమే పాపం. నాకే తెలుసు అని కూడా మూఢత్వం. అందువల్ల ఇంకో గణపతి మనకి శ్వేతార్క గణపతి అందరిలో ఉంటుంది. తెల్ల జిల్లేడు యొక్క వేరు నుంచి తీస్తారు. ఏమిటి దీని కథ ఏమిటి? క్షీరసాగర మథనంలో అమృతం వచ్చాక కొన్ని అమృతం అక్కడ ఆ సముద్రంలో పడితే ఒక చెట్టు ఒకటి తయారైంది. ఆ చెట్టు ఏమిటంటే జిల్లేడు చెట్టు. ఆ జిల్లేడు చెట్టు కనుక వంద సంవత్సరాలు కనుక ఉంటే లోపల కాండంలో గణపతి ప్రతిష్ఠింపబడతాడట ఆయనంతరాయనే. అలాంటిది ఆ శ్వేతార్క గణపతి. అందువల్ల దాన్ని తీసుకొస్తే కొన్ని మనకి శుభసూచికాలు ఇంట్లో జరుగుతాయి. ఏదైనా మన ఆరాధనలో కూడా సగుణారాధన, నిర్గుణారాధన రెండు ఉంటాయి.
నిర్గుణం అంటే ఒక్కటే. ఇప్పుడు ఒక చెట్టుకు ఆరు కొమ్మలు ఉన్నాయి. ఇందాక మీకు షణ్మత స్థాపకుడు అని చెప్పాను నేను. ఆరుగురు కృష్ణుడు, రాముడు లేదా అంబిక, సూర్యుడు, గణపతి, ఎంత చెప్పినా చూడటానికి విడిగా ఆరుగురు ఉన్నారు కానీ అసలు మూలం ఒకటే. ఆరు కొమ్మలు కానీ చెట్టు ఒకటే. ఆ ఒకటే చెట్టు నిర్గుణం, ఆరు పేర్లలో పెట్టుకోవడం సగుణం. ఇది తెలుసుకోండి. ఆ తెలుసుకుంటే మనకి ఎటువంటి ఇబ్బంది రాదు. అందుకనే భగవద్గీతలాగా వరేణ్యుడనేటువంటి మునికి గణ గణేశ్వరుడే బోధించిన గీత గణేష గీత, పదమూడు అధ్యాయాలు ఉంటుంది. అలాగే సూర్యగీత కూడా ఉంది. ఈ గణేశ బోధ మన భగవద్గీత ఎనిమిదో అధ్యాయంలో ఒకటే శ్లోకం కామన్గా ఉంది. ఓం ఇచ్చేగాక్షరం బ్రహ్మ వ్యాహరన్ మామనుస్మరన్ యప్రయాదిత్యయందేహం సయాతి పరమాంగతిం. మన చివరి ధ్యేయం ఏమిటంటే అనుస్మృతి, అంటే విడవకుండా చక్కగా ధ్యానంలో ఆ ఓం ఓం అని ఉచ్చరిస్తే అంతకన్నా జీవితం లేదన్నారు. సూర్యగీతలో ఏం చెప్పారంటే శివుడు కేశవులకి అభేదం చూడకూడదు, భేదం చూస్తే చాలా తప్పు. అలా చూడని వాడు ఏమన్నా ఉంటే వాడిని మహాయోగి అన్నారు. ఇప్పుడు ఇంకోటి చూడండి, ఎన్ని మతాలు ఏమన్నా మేము వైష్ణవులం మేము శైవులం చెప్పుకున్నా ఇద్దరు కామన్ ఒకటి చేస్తారు. అష్టోత్తర శతనామాలు ఓం అనే దానితోనే ప్రారంభిస్తారు. ఓం ఎవరిది? అకార ఉకార మకారాలు సంయుక్తాక్షరం అది. ఆ సంయుక్తాక్షరం ప్రణవవాచకం. ఆ ప్రణవం గణేశుడిది. గణేశుడు ఎవరు? దేహ దృష్టిలో చూస్తే శివుని పెద్ద కుమారుడు. కనుక వారే వీరు, వీరే వారు. అజ్ఞానంతో ఈ రకంగా చేసుకుంటున్నారు. ఏ కార్యక్రమం చేసినా మనం ఇంకోటి కూడా చేస్తాం. మనం మనం ఏం చేస్తామంటే శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఈ శ్లోకం చదువుతాం. మొదలు చెప్పినట్టు ఆదో నిర్విఘ్నేన అంటాం. అసలు శుక్లాంబరధరం అంటే ఏమిటి? శుక్లం అంటే తెలుపు, అంబరం అంటే ఆకాశం. కనుక ఈ ఆకాశం ఏమిటంటే శుక్లాంబరధరం విష్ణు. విష్ణు అంటే ఏంటంటే వ్యాపకత్వం. అంటే త్రిమూర్తుల్లో విష్ణు అని కాదు, గణపతి కూడా అంతా వ్యాపించి ఉన్నాడు. కనుక చతుర్భుజం, నాలుగు భుజాలు. అలా ఆక్రమించిన ఆయన ఏం చేశాడు? శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం, ప్రసన్నమైన వదనంతో మమ్మల్ని ఉద్ధరించు. ఆ ప్రసన్నవదనం కోసం అంటే ఏంటి? సుముఖాయ నమః. మనం ఏం చేసినా సుముఖాయ, ఎందుకంటే ఆయనకి డబుల్ యాక్షన్ ఉంది, విఘ్నకర్త విఘ్నహర్త. ఉదాహరణకి ఓ దొంగవాడు వెళ్ళాడు దొంగతనానికి, వాడు ప్రార్థించాడు, గొప్ప భక్తుడే, కానీ వాడు వృత్తో లేదా అంతకన్నా వాడికి అవకాశం లేదేమో బతకడానికి, మనకేం తెలుసు. ఆ వెళ్ళేటప్పుడు వాడు ఏం చేశాడు? నాది సజావుగా జరగాలి ఈ దొంగతనం అనుకున్నాడు, ఓకే అన్నాడు, వెళ్ళాడు. కానీ వాడు చేయకుండా పని అధర్మం. వాడు బయలుదేరాడు భక్తుడు. అప్పుడు ఏం చేయండి ఆయన వెళ్ళాడు, ఇంట్లో జ్వరపడ్డాడు, సేఫ్ ఓటు తీశాడు, ఎంతసేపటికి రావట్లేదు. అరే ఇది ఓడ తీసేటువంటి తాళం ఇంటి దగ్గర మర్చిపోయచ్చు అని చెప్పి నెత్తి కొట్టుకున్నాడు. స్కానింగ్ కుమార్ కెమెరాలో దొరికిపోయాడు.
అర్థమైందా? అంటే ఏంటి? ఏ చెడు పనులకు ఉన్నాయో దానికి ఆయన హర్త. మంచి పనులు మనకు అవ్వాలి అని మనం సత్సంకల్పాలు, సద్బుద్ధి, సదవకాశం, ఓ మంచి పని చేద్దామని ఓ ఉంచావు, ఆయన సహాయపడతాడు, ఆయనే మార్గదర్శి, ముందుగా వచ్చి ఏర్పాటు చేస్తాడు. కనుక ఆ ప్రసన్నవదనం ఉంటుంది. కనుక మనం ఈ ఆకాశం నుంచి ప్రారంభించిన శుక్లాంబర అంబరం అంటే ఆకాశం. ఆకాశంలోంచి ఏమొచ్చింది? ఈ పంచభూతాలు చూసుకోండి, పృథివీ, ఆపహ, తేజో, వాయు, ఆకాశాలు. ఆకాశంలోంచి వాయువు వచ్చింది, వాయువులోంచి నిప్పు తేజస్సు వచ్చింది, నిప్పు చల్లారితే నీరైంది ఆపహ. ఆ యొక్క నీరు గట్టిపడితే పృథివీ అయింది. పృథివీలోంచి ఏమొచ్చాయి? ఓషధులు వచ్చాయి. ఓషధుల్లోంచి ఏమొచ్చాయి? అన్నం వచ్చింది. అన్నం నుంచి ఎవరు వచ్చారు? జీవులు వచ్చారు. గమనించారా? కనుక మనకు ఆధారం ఏమిటి? ఆకాశం. పంచభూతాలకి ఎలాగైతే శుక్లం ఆకాశం ఆధారమైందో, ఈ ఆకాశ శబ్దతత్వానికి అందరికన్నా ముందు మనకి ప్రాచుర్యంగా పరిచయమైన గణపతి ఆధారం. అందుకనే ఏ పని చేసినా మొట్టమొదటి ఆధారభూతమైన గణపతిని స్మరించకుండా ఎవరూ ఉండలేరు. కనుక ఆ గణపతి వైభవంలో మనం ఎంత భక్తి ప్రపత్తులు చూపిస్తే, శాస్త్రం ఏ రకంగా నుడివిందో ఆ ప్రకారం సంచరిస్తే జీవితాలు సజావుగా నడుస్తాయి. ఇందాక చెప్పింది మళ్ళా పునరావృతం చేస్తున్నాను. భక్తి అంటేనే ప్రేమ, ప్రేమ అంటేనే భక్తి. భయంతో కూడిన భక్తి ఆ భక్తితో కూడిన భయం అంటారు. ఏమిటి ట్విస్టింగ్? మనం ఈ పని చేయాలంటే చాలా డిసిప్లిన్గా మనం చెయ్యాలి చేయాలనేటువంటి ఒక భయభక్తులతో చెయ్యాలి. ఆ మన దేవుడేగా, రోజు ఇదే కదా, అక్కడ సరిగ్గా నిర్మాణం ఉన్నా లేకపోయినా ఎవరికి ఇబ్బంది, ఎవరు చూడొచ్చాడు, నా ఇష్టం, నా విధానంగా చేస్తానంటే శాస్త్రం ఒప్పదు, లోకం ఒప్పదు. చివరికి నీకు అతి దగ్గర శత్రువు కూడా ఉన్నాడు, బద్ధకం. అది ప్రబలితే జీవితాన్ని ఉద్ధరించుకోలేవు. కనుక ఏది ప్రపంచం ఎలా ఉన్నా, ఏమున్నా, సమాజం ఎలా ఉన్నా, కుటుంబం ఎలా ఉన్నా, నీ ప్రయత్నం నువ్వు ఖచ్చితంగా చేయి. సమాజ శ్రేయస్సుకి, కుటుంబ శ్రేయస్సుకి, దేశ శ్రేయస్సుకి. చివరికి నీ కోసం నిన్ను నువ్వు ఉద్ధరించుకోవడమే నీ కర్తవ్యం. ఇంతకన్నా తర్వాత జన్మ ఉంది లేదనే ప్రశ్న పక్కన పెట్టినా ఉత్తమమైన జన్మకి నాంది పలికే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కనుక దానికి తగిన వాతావరణంలో మొట్టమొదటి మన జీవితంలో ప్రాధాన్యం ఇవ్వాల్సింది భగవంతుడు, రెండోది సమాజం, దేశం, కుటుంబం ఏదన్నా. చివరికి నువ్వు లాస్ట్ I అన్నారు. అది ఆ ధర్మం ఏంటంటే ముందు భగవంతుడికి ఏదైనా సుఖం, కష్టం, మంచి చెడు నివేదించాలి, ఆవేదనగా నివేదించాలి. ఆయన నివేదింపబడినటువంటి శేష పదార్థాన్ని ఆహారంగా కుటుంబ సభ్యులు తీసుకోవాలి. అంతేగాని వేటికి ఏదో ఒక అగరత్తు వెలిగించి ఒక అరటిపండు నైవేద్యం పెట్టి ఆ తర్వాత బద్ధకంగా నాలుగు చేసుకుని నాలుగు చేసుకుని తింటాం అనేది సాంప్రదాయం కాదు, సంస్కారం కాదు, ఆచారం కాదు, హిందూ ధర్మం అసలు కాదు. ఈ రకంగా నేను చెప్పడంలో ఉద్దేశం మీకు ఒక స్ఫూర్తిదాయకంగా ఈ యొక్క గణనీయం ఈ యొక్క విఘ్నేశ వైభవాన్ని గురించి చెప్పాను. ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి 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 శాంతి. హరి ఓం.